టీడీపీ కార్యాలయంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీసీ సాధన సమితి రాష్ట్ర కన్వీనర్ పిఎల్ రావు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలపై జరుగుతున్న అన్యాయం, బీసీసీ జిల్లా అధ్యక్షులు కపిల శ్రీనివాసులపై ఈ వైసీపీ ప్రభుత్వం అనిల్ కుమార్ యాదవ్ అన్యాయంగా కేసులు పెడుతున్నారని, ఇది సరైన పద్ధతి కాదని, కపిల శ్రీనివాసులకి టీడీపీ పార్టీ బీసీ సంఘాలు ఎల్లప్పుడూ అండగా ఉంటాయని ఆయన పేర్కొన్నారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సోదరులారా, ఈరోజు వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల మీద ప్రత్యేకంగా ఒక అణిచివేత ధోరణిని ప్ర ప్రదర్శిస్తుంది. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఆయుపట్టు, ఒక హార్ట్. తెలుగుదేశం పార్టీకి బీసీ సామాజిక వర్గమే బలమైనటువంటి సామాజిక వర్గం. ఈ యొక్క అరవై శాతానికి పైన ఉన్నటువంటి బీసీలు తెలుగుదేశం పార్టీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించి తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బీసీల మీద దాడులు చేసి బీసీలని ఆత్మస్థైర్యాన్ని మీద దెబ్బకొట్టి బీసీల్ని ఒక విచక్షణ రహితంగా చిత్రహింసలు చేస్తే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం మానుకుంటారు. కాబట్టి బీసీల మీదనే దాడులు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక కుటీలమైనటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఆ యొక్క పథకాన్ని వాళ్ళు అమలు జరపడంలో ప్రత్యేకంగా ఎక్కడ పడితే అక్కడ బీసీల్ని అరాచకంగా ఒక మానభంగాలు కావచ్చు, దాడులు కావచ్చు, హత్యలు కావచ్చు, హత్యా ప్రయత్నాలు కావచ్చు, బీసీని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళు బీసీల మీద ఒక కక్ష సాధింపు ధోరణి అవలంబిస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఓ వైకాపా నాయకులారా, జగన్మోహన్ రెడ్డి, మీరు ఎప్పుడైతే బీసీల మీద కన్ను ఎర్ర చేశారో ఆ రోజు నుంచి బీసీలందరూ కూడా మేషం మెలేసి తొడగొట్టి ఖబర్దార్, మా ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి, మా యొక్క మాకు విలువలు ప్రసాదించినటువంటి దైవాను సంభూతుడైనటువంటి ఎన్టీ రామారావు పార్టీలో మేము పనిచేస్తున్నాం అనుకున్నాం. కావాలా ఈ రాష్ట్రంలో వైకాపాని భూస్థాపితం చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఒక్క బీసీలకే ఉన్నాయి. మేము శాసిస్తాం, మేము ఆ విధంగా మీ యొక్క పార్టీని సమూ సమూలంగా నిర్మూలన చేస్తాం అని చెప్పినటువంటి దృక్పథంతో ఈ రోజు బీసీలందరూ కూడా చైతన్యమయ్యారు. ఏ బీసీ నాయకుడైనా బీసీ నాయకత్వాన్ని బలపరుస్తూ బీసీని చైతన్యపరుస్తూ ముందుకు తీసుకుపోతే వాళ్ళ మీద కేసులా? ఈ మధ్య అయితే నవంబర్ ఇరవై రెండో తేదీ నవంబర్ ఇరవై రెండు అతనికి ఎటువంటి సంబంధం లేదు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారండి. ఏమని? సాక్షుల్ని బెదిరించాడని. ఆ సాక్షిని చూడాలా, ఇతను మాట్లాడింది లేదు. మీకు అధికారం ఉందని పోలీసులు ఉపయోగించుకొని ఈ విధమైనటువంటి అక్రమ కేసులు పెట్టడం ఏంది? ఒకసారి ధర్నా చేశాడు, ధర్నా చేస్తే కేసు. ఒకసారి అతను ఈ యొక్క కుళ్ళిపోయిన రాజకీయాల్లో ఈ వ్యవస్థలో బతకలేమని చెప్పని ఒకసారి ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పాలన ఒక ఎత్తు అయితే, నెల్లూరు జిల్లాలో కొంతమంది why YCP నాయకులు, అందులో ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ నగర శాసనసభ్యుడు, మాజీ మంత్రి, యాదవ సామాజిక వర్గం మొత్తం కూడా తలదించుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మా యాదవ, మా యొక్క బీసీ అని చెప్పుకునే దానికి కూడా సిగ్గుపడతా ఉన్నారు. మేము కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరం కూడా సిగ్గుపడతా ఉన్నాం. ఎందుకంటే అక్రమ కేసులు, కబీర్ శ్రీనివాసుల మీద అక్రమ కేసులు పెడుతూ అతన్ని భయభ్రాంతికి గురి చేస్తూ హత్యలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా పోలీస్ యంత్రాంగం కళ్ళు మూసుకొని నిద్రపోతా ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ జిల్లాలో ఉన్నటువంటి వైకాపా నాయకులకి ఒకే నా యొక్క మాట చెప్తా ఉన్నా, ఈరోజు ఎవరైతే అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారో వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు, ఎవరైతే కూలీ కోట్లు ఉన్నారో వాళ్ళు రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు. నేను అడుగుతూ ఉన్నా, ఈరోజు కబీర్ శ్రీనివాసులు దాదాపు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి ఊర్లో లేడు. ఏదన్నా సభ అయితే సభకు వస్తున్నాడు, తన పాటి తను బయట ఉంటున్నాడు. అయితే అతని మీద నిన్న కాక మొన్న మరొక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం జరిగింది. నేను అడుగుతున్నా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒక్క మాట ఆలోచించండి. మీరు నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే అయింది, అదేవిధంగా మంత్రి అయింది, దేనికి? బీసీలని పోసపోతపోయడానిక, బీసీల మీద అక్రమ కేసులు పెట్టడానికి అని చెప్పని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రెండోది ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో యువగళం పాదయాత్రతో దాదాపు చిత్తూరు నుంచి ఇచ్చాపురం వరకు కొనసాగినటువంటి పాదయాత్రలో ఘనంగా ఆయనకి అందరూ నిరాజనం పలికి ఆయనే నిన్న జరిగిన సభ అది సభ కాదు, సముద్రం. ఆ సము ఉప్పెన సముద్రానికి ఉప్పెన మీద వచ్చిందో ఆ విధంగా ఉప్పెన వచ్చి జనం వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొక విషయాన్ని అయితే ఈ జిల్లాలో బీసీ నాయకుల దగ్గరికి వచ్చినా, బీసీ కార్యకర్తల దగ్గరికి వచ్చినా, టీడీపీ నాయకుల దగ్గరికి వచ్చినా ఊరుకుంటే ప్రసక్తే లేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా బీసీ నాయకులు అందరూ కూడా కపిల్ శ్రీనివాస యాదవ్ గారికి అండగా నిలబడాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.